వినాయక చవితి నిమజ్జనము, వినాయక చవితి పండగ అనే కంటే బ్రోకర్ల పండగ, బ్రోతల్స్, క్లబ్ డ్యాన్స్ అని చెప్తే బాగుంటుందేమో. రే అది ఏది ఉంది రేవు పార్టీ ఆ టైప్లో ఉంది. పచ్చిగా చెప్పాలంటే ఒక చర్చిలో సినిమా పాటలు పెడతారా? వాళ్ళు చర్చి బయట కూపటంలోని అవని ఇవని ఏవో పెట్టుకుంటారు, బూతు మాటలు మాట్లాడుకుంటారు. చర్చిని పవిత్రంగా చూసుకుంటారు. చర్చిలో ఒక సినిమా పాట కూడా పెట్టరు. మసీదులో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మసీదులో ఒక సినిమా పాట కూడా పెట్టరు. పిచ్చి పిచ్చిగా గంతులు అస్సలు వేయరు. మరి మనం చూడండి ఏం చేస్తున్నాం. వినాయక చవితి అనగానే త్రిపులారు వినాయకుడు, తగ్గేదేలే అని ఒక వినాయకుడు, బాహుబలి వినాయకుడు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ వినాయకులు బొమ్మలు పెట్టడం, మొదటి పాట మాత్రమే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం, తర్వాత ఏకదంతాయ, మెల్లగా కూలీ నెంబర్ వన్ వెంకటేష్ టాబు దండాలయ్య ఉండాలయ్య, తర్వాత జై జై గణేశ చిరంజీవి, తర్వాత డియో డియో డిసక డిసక, అక్కడి నుంచి మళ్ళీ తెల్లవారేంత వరకు కెవ్వు కేక. ఇది పాటలు. హిందూ మతానికి విలువ లేకుండా పోవడానికి కారణమే ఇవి. ఈ వీడియో రీచ్ అవ్వదు అని కూడా నాకు తెలుసు. ఈ వీడియో చాలామందికి నచ్చదు అని కూడా నాకు తెలుసు. అయినా నాలో ఉన్న ఆక్రోశాన్ని బయటికి చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు, నో ప్రాబ్లం. కానీ వాళ్ళ దేవతలకి, వాళ్ళ దేవుళ్ళకి, వాళ్ళ పద్ధతులకి వాళ్ళు అంత విలువ ఇచ్చారు ఆ మతం వాళ్ళు. అందుకు హ్యాట్స్ ఆఫ్. మనం విలువ ఇవ్వట్లేదు కదా. డియో డియో డిసక డిసక అంటే ఏంటి చెప్పండి నాకు. ఈ మంటపాలు, వినాయకుడు మంటపాలు, వినాయకుడు బొమ్మను పెట్టి ఈ విగ్రహ ఆరాధన చేసి ఊరేగించేటప్పుడు డియో డియో డిసక డిసక అంటే ఏంటి అర్థం? ఎందుకంత జల్సా చేయడం? వీళ్ళు పొద్దున వచ్చి పంతులు వచ్చి పూజ చేసి వెళ్ళిన తర్వాత ఆ మండపంలో కుక్కలు తిరుగుతుంటాయి. నేను చూశాను నా కళ్ళతో. కనీసం అక్కడ ఉండడానికి పెద్దవాళ్ళు ఎవరు ఉండకుండా స్కూల్లో పిల్లల్ని పెడుతూ ఉంటారు. స్కూల్కి వెళ్ళే పిల్లల్ని, లేకుంటే బయట తిరిగి ఆడుకునే పిల్లల్ని. ఆ పిల్లలు స్నానం కూడా చేయరు. ఓ షార్ట్ ఒకటి వేసుకొని ఆ మండపం దగ్గర ఉంటారు. లడ్లు తినుకుంటూ, కొబ్బరి తినుకుంటూ చిల్లర చిల్లరగా తిరుగుతుంటారు వాళ్ళు. మంచి బట్టలు కూడా వేసుకోరు. ఇది మన వినాయకుడికి ఇచ్చే విలువ. ఇలా చేయడం తప్పు అని చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా నలుగురికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం తప్పు. భక్తి శ్రద్ధలతో ఊరేగించి నిమజ్జనం చేద్దాం. Thank you. జై శ్రీరామ్.